మనం ఇప్పుడు బాగా బదనాంకి గురవుతున్నాం. ఇండియాలో ముస్లిం అంటే బదనాం చేయాలి, ఎట్లా వీళ్ళని బదనాం చేయాలా అని కాసుకొని కూర్చున్నటువంటి ఒక పెద్ద వర్గం ఉంది. ఉన్నారా లేరా? ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ముందు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది చెప్పండి. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది కదా. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే నేను అనుకునేది ఏంటంటే, ఇది ఈ పరిస్థితి ఎవరి తరపు నుంచి వచ్చింది, ముందు ఎందుకు వచ్చింది అనేది సెకండ్ ఆలోచిద్దాం. ఎవరి తరపు నుంచి వచ్చింది? ముస్లింలు అనే వాళ్ళని బదనాం చేయటానికి ఒక పెద్ద వర్గం కాసుకొని కూర్చుంది. ఏ చిన్న అవకాశం దొరికినా కానీ వాళ్ళ ముస్లింల మీద, మన మీద అలా బురద చల్లటానికి, ఘోరంగా అవమానపరచటానికి, అసలు వీళ్ళు అసలు ఇండియన్స్ కాదు, వీళ్ళని ఎలగొట్టాలి అసలు ఏడు నుంచి అని ఎంత చిన్న విషయం కాడ నుంచి పెద్ద విషయం దాకా అవమానపరిచేటటువంటి విధంగా వారి యొక్క హావభావాలు ఉన్నాయి. వాళ్ళ ఆవేశం కూడా అలా ఉంది. దీనికి కారణం సెకండ్, ఈ ఈ యొక్క అసహ్యభావం, ఈ బురద జల్లే వ్యవహారం వాళ్ళు ఎవరు అసలు ఎందుకు చేస్తున్నారు, ఎవరి తరపు నుంచి స్టార్ట్ అయింది? షార్ట్లో మనం కొన్ని మాటలు మాట్లాడుకుంటే, అల్లాకి తెలియకుండా చిన్న ఆకు కూడా చెట్టు నుంచి రాలి కింద పడదు. ఇది మన విశ్వాసమా కాదా? మనందరం ఫ్రీగా మాట్లాడుకుందాం ఇన్షాల్లా. మన విశ్వాసమా కాదా? చెట్టు నుంచి ఆకు కూడా రాలి కింద పడదు. మరి ఇంత పెద్ద కార్యం టోటల్ ట్రూత్ వరల్డ్లో పోల్చుకుంటే ఇండియాలో అతిపెద్ద ముస్లిం జనాభా ఉన్నారు, అతిపెద్ద ముస్లిం సమూహం ఉన్నారు. సెకండ్ కేటగిరీ అంటే టోటల్ ఎంత జనాభా ఎక్కడ లేరనమాట. అయినా సరే మనం బదనాం అవుతున్నాం. ఎందుకు? ఇది ఎవరి తరపు నుంచి స్టార్ట్ అయిందంటే ఇది అల్లా తరపు నుంచే స్టార్ట్ అయిపోయింది. అల్లాకి తెలియకుండా చిన్న ఆకు కూడా రాలి కింద పడతాం. మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ఉంటుందా ఉండదా? ఎందుకు స్టార్ట్ అయింది అది కూడా తెలుసుకుందాం. ఎందుకు స్టార్ట్ అయింది అంటే మనలో ఐక్యత లేదు. ఫస్ట్ మనలో ఐక్యత లేదు. ఒక జమాతుని ఇంకొక జమాతు బ్లేమ్ చేయాలని చూస్తుంది. ఇది అలుసుగా చేసుకొని అవతల వాళ్ళు ఏం చేశారు, అసలు టోటల్ ముస్లిం సమాజాన్ని బ్లేమ్ చేయాలని చూస్తున్నారు, అవమానపరచాలని చూస్తున్నారు. అవునా కదా? అంటే దీనికి పరిష్కారం ఏంటి అంటే, జమాతు ఏదైనా ఎవరైనా జమాతుల కోసం పనిచేయకూడదు. ఎవరి జమాత్ వాళ్ళదే, ఇక్కడ కట్టండి ఇక్కడ కట్టండి, అది మనం ప్రళయం దాకా కూడా వాటిని అన్నింటినీ ఏకం చేయలేం. ఫస్ట్ ఈ పని మనకి తెలిసి ఉండాలి. ఈ ఆలోచన మన ఎవరి జమాతునైనా గౌరవించాలి. మన జమాతులనే కాదు, ముస్లిమేతర సంఘాలను కూడా మనం గౌరవించాలి, వాళ్ళతో స్నేహం చేయాలి. ఎందుకు అంటే మనలో ఉన్న మంచి వాళ్ళు చూడాలి, నేర్చుకోవాలి. ముస్లిం అంటే ఇంత మంచోడా, ఇంత మంచి క్వాలిటీస్ ఉంటాయా, ఇంత ప్రేమ ఉంటుందా అని వాళ్ళు ఆలోచన చేసినప్పుడు వాళ్ళలో ఏ కొంచెం మంచితనం వచ్చినా కానీ మన చూసి అప్పుడు వారికి హిదాయత్ ఇస్తాను అల్లా తఆలా అంటున్నాడు.
కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జమాతుల కోసం పనిచేయకూడదు. మరి ఎవరి కోసం పనిచేయాలయా? అల్లా కోసం పనిచేయాలి. ఏ జమాత్ అయినా సరే ఎవరి వాళ్ళు వాళ్ళ యొక్క నియమ నిబంధనలు ఉన్నాయి. ప్రతి జమాతులో మంచి సుగుణాలు ఉన్నాయి. తబ్లీగ్ జమాతులో మంచి ఐక్యత ఉంది, అమీర్ ఇతాత్ ఉంది, మంచి ఐక్యత ఉంది. మరి జమాతే ఇస్లామీలో అందరినీ కలుపుకోపోయే తనం ఉంది, మంచిగా అందరినీ ముస్లిమేతరులు కూడా వాళ్ళు మంచిగా కలుపుకొని పోతారు. ఒక్కొక్క జమాతులో మంచి సుగుణాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర వాళ్ళ ఒక్కళ్ళ దగ్గర ఖురాన్ జ్ఞానం, వాళ్ళు వేస్తే ఖురానే పట్టుకుంటారు, ఖురాన్ మంచిగా వివరించగలుగుతారు. మరి లోపాలు ఎతకొద్దు, లోపాలు ఎతికితే మనం కలిసి ఉండలేము. అలీదశుల దగ్గర ఖురాన్ హదీస్ జ్ఞానం ఎక్కువ ఉంటుంది, కానీ లోపం ఏంటంటే మనం దాన్ని లోపం తీయొద్దు. ఏదైతే మంచి ఉందో మంచిని పట్టుకొని ముందుకెళ్ళాలి. అల్లాహ్ తఆలా ఏమన్నాడు? భార్యాభర్తల బంధం కూడా నిలబడాలంటే భార్యాభర్తల బంధం కూడా నిలబడాలంటే ఆ భార్యలో ఒక్క గుణం మీకు నచ్చినా ఆమెతో మీ సంసార బంధాన్ని కొనసాగించండి. అల్హమ్దుల్లా. ఇలాగా జమాతుల కోసం పనిచేస్తే నా జమాతుని నేను కాపాడుకోవాలి, దీంట్లో నుంచి ఎవరు దాంట్లో పోవద్దు, దాంట్లో నుంచి దీంట్లోకి రావాలి, కానీ ఇవన్నీ మనం బంద్ చేయాలి. అల్లా కోసం పనిచేయాలి. జమాత్ కోసం పనిచేయటం అనేది మనకి మనం బదనాం చేసుకోవటమే. ఎందుకంటే అల్లా కోసం పనిచేయాలి. అల్లా కోసమే దోస్తు, అల్లా కోసమే దుష్మన్, అవునా కదా? అంటే ఈ ఈ జ్ఞానం మన అమీర్లు నేర్పుతున్నారో నేర్పట్లేదో నాకైతే తెలియదు. నేర్పితే బాగుంటుంది. ఇన్షాల్లా అందరం కలిసి ఉండాలి. వెనక మాట్లాడటం బంద్ చేయాలి. మనిషి లేనప్పుడు మనిషి గురించి చెడుగా మాట్లాడటం ఖురాన్లో స్వయంగా నేను రెఫరెన్స్ చెప్తాను తర్వాత. ఇక్కడ లేని వ్యక్తి గురించి, ముస్లిం గురించి కూడా కాదు, ముస్లిమేతరుడైనా ఇక్కడ లేడు, ఆ మనిషి గురించి చెడ్డగా మాట్లాడితే, చెడుగా మాట్లాడితే అతని ఎవరైతే మాట్లాడుతున్నారో మాట్లాడుతున్న వ్యక్తి యొక్క సోదరుడు, చనిపోయిన సోదరుడి మాంసం తిన్నదానితో సమానం అన్నాడు. ఏదైతే ఆర్డర్గా చెప్పాడో అల్లాహ్ తఆలా దాన్ని మనం పాటించటంలో చాలా వెనకబడిపోయాం. జమాతుల పేరుతో గొడవలు అయిపోతున్నాయి. జమాతుల పేరుతోని జమాతుల ఆధిపత్యం ఎక్కువైపోయింది. ఈ జమాతుల ఆధిపత్యం కాదు, అల్లాహ్ కోసం పనిచేసే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. నేను అస్సలు లేరంటలే, కొద్దిమంది ఉన్నారు కాబట్టి ఇంకా ప్రళయం రాలేదేమో నాకు తెలిసి. అన్ని జమాతుల్లో మంచోళ్ళు ఉన్నారు. అంటే మనం అందరం ఇప్పుడు కలవకపోతే, ఖురాన్ ఆయుతుంది, నేను రెఫరెన్స్ దాన్ని మీకు కోడ్ చేస్తాను ఈ దీంట్లో. కలవకపోతే కల్లోలం రేపుతానని చెప్పి అల్లా తఆలా అంటున్నాడు. మీరందరు కలిసి పనిచేయకపోతే ఏమంటున్నాడు? కల్లోలం రేపుతాను. కల్లోలం అంటే మాలం తెలుగు నయాత. కల్లోలం అంటే పురా లడ్నేకే కల్లోలం రేపుతా అంటారు. కల్లోలం రేపితే ఇంకేముంది? అదే ఆల్రెడీ లేచింది. ఇప్పుడు ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నిశ్చయంగా సాఫల్యం. నిజంగా ఎందుకు ఇదంతా మనం మాట్లాడుకోవాలి, అల్లా కోసం ఎందుకు పనిచేయాలి అని అంటే, ఏ జమాత్ స్వర్గానికి పోద్ది? ఇక్కడే అందరం మాది కరెక్ట్, మాది కరెక్ట్, మాది కరెక్ట్. ఏ జమాత్ స్వర్గానికి పోద్దని ఖురాన్లో ఉంది? ఓ సంజయ్, ఏ జమాత్ పోద్ది చెప్పండి స్వర్గానికి? పలానా జమాత్ పోద్దని ఖురాన్లో కానీ హదీస్లో కానీ ఉందా? అసలు జమాత్కి సంబంధం ఉందా? జమాత్కి సంబంధం లేదు. వ్యక్తికి అల్లాకి సంబంధం. ఎవరిలోనైతే ఈ సుగుణాలు ఉన్నాయో ఆ వ్యక్తికి స్వర్గం ఇస్తాడు అల్లా తల. ఈ జమాత్ పొద్ది అది అసలు అది ఖురాన్లోనే లేదు, అది హదీస్లోనే లేదు ఈ జమాత్ పొద్ది అని. ఇప్పుడు మరి జమాతులన్నీ ఏకం కాకపోతే ఇప్పుడు వ్యక్తి సంస్కరణ ముఖ్యం, మనకి క్యారెక్టర్ ముఖ్యం. క్యారెక్టర్ని కాపాడుకోవాలి, చెడులకి వైపు లాక్ మనసు పోకుండా ఆపుకోవాలి. అల్లా భయం అంటే అదే ఈమాన్. అల్హమ్దుల్లా అల్హమ్దుల్లా. నిశ్చయంగా అంటున్నాడు. నిశ్చయంగా అంటే బరాబర్. సాఫల్యం పొందే విశ్వాసులు తమ నమాజుల వినమ్రతను పాటిస్తారు. ఈ క్వాలిటీ ఎంతమందిలో ఉందండి? ఇప్పుడు మనం ఉన్నాం, కలిసి పనిచేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. కానీ కలవం. ఎందుకంటే మళ్ళీ మనం అందరం పరస్పరం సహోదరులం. కల్మా చదివిన అందరూ కూడా కల్మా చదివిన అందరూ కూడా పరస్పరం బాహ్యం బహనం, పరస్పరం సహోదరులు. ఈ మాట ఎవరు అంటున్నారు? అల్లా అంటున్నాడు. ఈ మాట అల్లా అంటున్నాడు. కానీ ఎందుకు మరి మాకు కలవలేకపోతున్నాం? నిశ్చయంగా సాఫల్యం తమ నమాజులో వినమ్రతను పాటిస్తారు. నమాజులో ఏదైతే ఆర్డర్ ఉందో, ముస్లిం, మోమిన్, ఎహసాన్ ఏదైతే ఆర్డర్ ఉందో ఆర్డర్ వైపు తీసుకెళ్ళాలి. ఎవరినైనా సరే ఆర్డర్ వైపు తీసుకెళ్ళాలి. ముస్లిం అయ్యాడు ముందు ఐదు ఫర్జుల మీద ఈమాన్ ఉంది. ఆ తర్వాత ఏంటి? మోమిన్ అవ్వాలి. మోమిన్ అంటే ఆరు విషయాల మీద అమలు ఉండాలి, విశ్వాసం ఉండాలి, అమలు ఉండాలి. తర్వాత ఏంటి? అల్లాని నేను చూస్తున్నాను అంటే జ్ఞానపరంగా శక్తిపరంగా అల్లాని నేను చూస్తున్నాను అనేటటువంటిది నమాజులో నిలబడినప్పుడు అసలైన వినమ్రత. అది లేదు, అది మనకి అంత కాన్సన్ట్రేషన్ అంత స్థాయి లేదు. కనీసం అల్లా ఆకాశాలపై నుంచి మనల్ని చూస్తున్నాడు అనేటటువంటి భయంతోనన్నా నమాజ్ చదవాలి. నమాజ్లో వినమ్రతను పాటించడం అంటే అదే. వ్యర్థ విషయాల జోలికి పోరు, అన్నీ దీంట్లో వచ్చేసినాయి. వ్యర్థ విషయాలు అంటే ఏంటి? సున్నే వాళ్ళకు ఫైదానే, బోల్నే వాళ్ళకు ఫైదానే, ఓయిచు వేస్ట్ బాతా, వాటి జోలికి పోవద్దు అంటున్నాడు. వ్యర్థ విషయాలు మాలూమ్ సమझे? वेस्ट बाता, वेस्ट बाता क्या हुआ? सुनने वाले को फ़ायदा नहीं है, बोलने वाले को फ़ायदा नहीं है, वो వేస్ట్ బాతా. వేస్ట్ బాతా బోల్తో అంటే ఎవరైతే ఈ వ్యర్థ విషయాల జోలికి పోతారో వాళ్ళ నేకీలన్నీ వేస్ట్ అయిపోతాయి.
వాళ్ళ నేకీలన్నీ పోతాయి. ఎన్నో జిక్రు చేస్తున్నారు, ఎంతో త్యాగం చేస్తున్నారు, మరి వాటిని కాపాడుకోవటం ఎలాగా? ఎంతో అల్లా మార్గంలో ఎంతో త్యాగం చేస్తున్నారు, ఎంతో సమయం తీస్తున్నారు, వీటిని కాపాడుకోవటం ఎలాగా? అంటే నోటికి అవ అవసరమైన మాటే మాట్లాడాలి, అవసరం లేని మాటని ఆపుకోవాలి, తాళం వేసుకోవాలి ఇన్షాల్లా. వ్యర్థ విషయాలు జోలికి పోరు. రెండో విషయం ఇది. జకాత్ ఇంకా ఒక్కొక్క దాన్ని వివరించాలంటే ఇంకా చాలా ఉంది. జకాత్ విధానాన్ని ఆచరిస్తారు. జకాత్ తీయాల్సిందే. ఇలా మన ముస్లింల్లో జకాత్ తీనోళ్ళు ఉన్నారు. ఎందుకయ్యా ఈ పరిస్థితి వచ్చింది, ముస్లింలు అవమానపడే పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా అంటే వడ్డీలు తినేవాళ్ళు ఉన్నారు. ఐదు సార్లు నమాజ్ చేస్తారు, వడ్డీ తింటారు, వడ్డీకి ఇస్తారు, వడ్డీ తింటారు. ఇంకా చాలా ఉన్నాయి. ఎవరికైనా డబ్బులు ఇస్తే ఎవరికైనా అప్పు ఇవ్వాలి, మాట మీద నిలబడరు. చాలామంది ఉన్నారు. ఆలిములు కూడా దీనికి ఇది కాదు, ఆలిములు కూడా అలానే తయారయ్యారు. అంటే పేర్లు చెప్పను నేను, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను నేను, అందరిని అంటలేదు. కానీ అలా మామూలు ముస్లిమే కాదు, ఒక ఆలిం కూడా, ఒక ఆఫీస్ కూడా ఇలానే తయారయ్యారు. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు, వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు మొత్తం. ఎక్కువ మంది అలానే తయారయ్యారు. మంచోళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కాదంటలే. ఆఫీసులు ఆలిముల్లో కూడా అలా తయారైతే ఇంకా దీనికి మనం ఎవరికి చెప్పుకోవాలి? దీని మాత్రం క్యారెక్టర్ గురించి ఎవరికి చెప్పుకోవాలి? మంచి గురించి ముస్లిం యొక్క ఆ సుగుణాలు ఇంకెవరికి చెప్పుకోవాలి? జకాత్ అదే అన్ని విషయాలు వచ్చేసినాయి. తమ మర్మాంగాల్ని పరిరక్షించుకుంటారు అంటే వ్యభిచారం దరిదాపులకు పోరు. నాలుగో విషయం, వ్యభిచారం దరిదాపులకు పోరు. ఎలా మీరు అంటే డైరెక్ట్గా ఇది యూట్యూబ్లో వస్తుంది, మన పేరుతో ముస్లిం పేరుతో వేరే వాళ్ళు చేస్తున్నారా ఏంటా, ఆ యొక్క పర్దా పాటించి పోయి అక్కడ బేకారు విషయాలు చేస్తున్నారు కొంతమంది. అలా కూడా తయారైపోయింది. నిజంగా మనం మీరు చూస్తే ఆ విషయాలు అర్థమవుతాయి. ఇక తమ అమానతులు, ఐదో విషయం ఏంటి? అమానత్. మాట ఇస్తే ఏదన్నా మీ దగ్గర పెట్టాము, దాన్ని పలాని కాడికి చేర్చండి, అది అమానతు. మరి ఇంకా ఏదైతే అమానత్ ఉందో అమానతులను కూడా అందించలేకపోతున్నారు. పలానా వ్యక్తికి ఇది అందజేయండి, దీంట్లో కొంత మే కొంతవరకు మనం చూడగలుగుతాం, మంచి చూడగలుగుతాం, కానీ ఇంకా మనం దీన్ని పాటించే అవసరం ఉంది. వెనకట ఇది అమానతులు ఏంటంటే తాళాలు లేనప్పుడు, ఊర్లకి వెళ్ళేటప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో అప్పచెప్పి మేము వచ్చేదాకా మీ దగ్గర పెట్టండి అని అంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఖమ్మం వెళ్తున్నాం కదా, ఈ వస్తువు పలానా దగ్గర పలానా వ్యక్తికి ఇచ్చేయని కానీ, ఈ డబ్బులు పలానా వ్యక్తికి ఇచ్చేయని కానీ, ఈ చెప్పేదంతా కూడా అమానతు, దాన్ని పాటించాలి.
ఇంకా వాగ్దానం చేస్తే కట్టుబడి ఉండాలి. ఆరో విషయం, వాగ్దానం చేస్తే కట్టుబడి ఉండాలి, వాగ్దాన భంగం చేయరాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనం చెప్తాం కదా, వాగ్దానం ఎంత గొప్పగా మనం పాటిస్తామో, కానీ మరి చెప్తాము గొప్పగా, కానీ దాన్ని కూడా పాటించాలి. ఆ విషయాలు మన యొక్క జీవితంలో అమలు చేయాలి. ఎన్ని విషయాలు వచ్చినాయి? ఆరు వచ్చినాయా? ఏడోది, తమ నమాజుల్ని శ్రద్ధగా కాపాడుకుంటారు. ఐదు సార్లు నమాజ్ ఎక్కడున్నా వీలైతే జమాత్తోని, వీలు కాకపోతే ఎక్కడనో అక్కడ సింగిల్గానైనా ఏ పూట నమాజ్ ఆ పూటనే చేసేయాలి, కంప్లీట్ చేసేయాలి, కజా దాకా వెళ్లకుండా తమ నమాజుల్ని శ్రద్ధగా కాపాడుకుంటారు. ఈ ఏడు విషయాలు ఎవరిలోనైతే ఉంటాయో వారే స్వర్గాన్ని వారసత్వంగా పొందేవారు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అల్లాహ్ తఆలా చెప్తున్నాడు. అల్లాహ్ తఆలా మాట అంటే, ఖురాన్ మాట అంటే గుండెలో నుంచి భయం రావాలట. అది విశ్వాసి యొక్క ఫస్ట్ లక్షణం. ఇంకా మిగతాదంతా సెకండరీ. హదీస్ కూడా దీని తర్వాతే సెకండరీ అన్నీ. అల్లా మాట ఫస్ట్. ఈ ఇన్నాము అంటే అల్లే చెప్తున్నాడు అల్లా తఆలా, వారే స్వర్గాన్ని వారసత్వంగా పొందేవారు, అందులో వారు శాశ్వతంగా ఉంటారు. అల్హమ్దులిల్లా. ఈ మాటలు చెప్పిన తర్వాత మనిషి యొక్క పుట్టుకని చెప్తున్నాడు. ఓ మనిషి, మళ్ళీ నేను గొప్ప, నేను నీ విషయాలు పాటించను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని నీకు నువ్వుగా విర్రవీగితే, పన్నెండవ వచనం నుంచి పదహారు దాకా చెప్తున్నాడు. మానవుణ్ణి మట్టి యొక్క సారంతో సృష్టించాము, తర్వాత అతన్ని ఒక సురక్షితమైన స్థానంలో పడే బిందువుగా చేశాము, ఆ బిందువుకి ముద్ద ఆకారాన్ని ఇచ్చాము, ఆ పైన ముద్దని కండగా చేశాము, కండకి ఎముకని మాంసపు కండని ఎముకలుగా చేశాము, ఆ ఎముకలపై మాంసాన్ని తొడిగాము, ఆపై దాన్ని భిన్నమైన సృష్టిగా చేసి నిలబెట్టాము. కనుక అల్లా ఎంతో శుభప్రదుడు, సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు. ఆ తర్వాత మీరు తప్పనిసరిగా మరణిస్తారు, ప్రళయం తర్వాత నిస్సందేహంగా లేపబడతారు. పై విషయాలు మేము పాటించమని మీలో ఎక్కడన్నా గర్వం, అహంకారం, అశ్రద్ధ అని మీకుంటే మీ పుట్టుక, మీ వ్యవహారం మొత్తం నేనే నడిపించేది, అంతా నా గుప్పెట్లోనే మీరున్నారు. మిమ్మల్ని పుట్టించింది నేనే, మరణం ఇచ్చేది నేనే. మరణం తర్వాత ఈ విషయాలన్నీ మీకు అర్థమయ్యేలా చేస్తా. అప్పుడు మీరు నష్టపోతే అది శాశ్వత నష్టం, ఇప్పుడు లాభపడితే అది శాశ్వత లాభం. ఏది కావాలో మీరే తేల్చుకోండి అని చెప్పి అల్లా తఆలా చెప్తున్నాడు. ఒక పేరాకి ఇంకో పేరాకి, ఒక ఆయతకి ఇంకొక ఆయతకి ఎంతో జ్ఞానం, ఎంతో వివేకం ఉంది. అది నేర్చుకొని అది నేర్పటమే ఫస్ట్ మన పని.
ఇన్షాల్లా. తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణ ఏ విధంగా ఉంది, ఆయన ఎంత త్యాగాలు చేశారు, సహబాలు ఎంత త్యాగాలు చేశారు అనేది సమాజానికి అందరం కలిసికట్టుగా అందిద్దాం ఇన్షాల్లా. ఎవరి జమాత్ వాళ్ళదే, ఒక్క జమాత్ని ఇంకో జమాత్ తక్కువ చేసి మాట్లాడుతుందంటే వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు, అల్లా శాపం వారి మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడినా, మీరు మాట్లాడినా, ఎవ్వరు మాట్లాడినా ఇప్పుడు కలవకపోతే, ఈ భయంకరమైనటువంటి ఈ ఆపద సమయంలో కలవకపోతే ఇంకా మన మీదకి ఆ ప్రళయం రావటమే తప్ప ఇంకా తర్వాత మనం కలవలేము. ఎస్ are no, అవునా కదా? కాబట్టి అందరం కలిసి పనిచేద్దాం. ఈ యొక్క ఏదైతే భావాలు ఉన్నాయో లోపల, ఒక జమాత్ అంటే ఇంకో జమాత్ భావాలని వాటన్నిటినీ డిలీట్ చేద్దాం. ఎవరి జమాత్ వాళ్ళదే, నేను కాదంటలే, ఎవరి జమాత్ వాళ్ళదే, దేంట్లో ఉన్నో దాంట్లో దాన్ని గౌరవించండి, దాన్ని ప్రేమించండి, దానికోసం దాని నియమ నిబంధనల కోసం పనిచేయండి. కానీ సమయం వచ్చినప్పుడు అందరం కూడా ఏకం కావాలి. అప్పుడు అల్లా అనుగ్రహం ఉంటుంది. ఎంత పెద్ద ఆపదనైనా చాలా ఆశ్చర్యం వేస్తుంది. మూడు వందల మంది భద్రయుద్ధంలో మూడు వందల పదమూడు మంది కలిసికట్టుగా యుద్ధం చేశారు. ఆ తర్వాత మక్కా విజయానికి రెండు సంవత్సరాలే, భద్రయుద్ధం నుంచి మక్కా విజయానికి రెండు సంవత్సరాలే, పదివేల మంది అయ్యారు. ఎంతమంది అయ్యారండి? ఓన్లీ టూ ఇయర్స్లో మూడు వందల మంది కరెక్ట్ పనిచేస్తే పదివేల మంది అయ్యారు. మళ్ళీ మక్కా విజయం నుంచి హజ్జతుల్ విజా ఏదైతే ఉందో హజ్జతుల్ విజా టూ ఇయర్సే, మళ్ళీ only two years only two ఇయర్స్లో ఎంతమంది అయ్యారు? పదివేల మంది, లక్ష మంది అయ్యారు. ముస్లింలు ఎంతమంది అయ్యారు? లక్ష మంది అయ్యారు. అలాగా అది ఏంటి, ఆ ఫార్ములా ఏంటి అంటే అందరు కలిసి ఉంటే, అందరూ ఒకరినొకరు ప్రేమించుకునే వాళ్ళు, అందరు కలిసి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమించేవాళ్ళు. అల్హమ్దులిల్లాహ్, అల్లా కోసం ఇదంతా. ఇస్లాం ఏదైతే దైవధర్మం ఉందో ఇస్లాం కోసం, అల్లా కోసం ఇప్పుడు మనం ఈ ఆపద సమయంలో కలిసి ఉండాలని, కలిసి ఉండేటటువంటి మంచి హృదయాలను కలిపేవాడు అల్లా. అందరి హృదయాలను కలిపి ఉంచేలా చేయమని, ఆయన వేస్ట్, ఏం వేస్ట్, అది వేస్ట్, ఈ ఈ జమాత్, ఇవన్నీ మాటలు మనం నోటి నుంచి మాట్లాడకుండా, నోరుని అదుపులో పెట్టుకొని వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా అందరం కలిసి ఉండి ఈ ఆపద సమయంలో ఉత్తమమైనటువంటి సంస్కరణ మన ఇండియాలో, మన భారతదేశంలో ఉత్తమమైన సంస్కరణ చేపట్టే విధంగా మనల్ని మనం సంస్కరించుకుంటూ మన భారతదేశంలో ఉన్నటువంటి ఇతరుల్ని సంస్కరించేటటువంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను ఇన్షాల్లా, ఆమీన్. ఎవరైతే నీ మార్గం కోసం అడుగేశారో వారికి నువ్వు తోడుగా ఉండు. ఎవరైతే నమాజ్ కోసం బయలుదేరారో వారికి నువ్వు తోడుగా ఉండు. వాళ్ళ వారి కుటుంబాలపై వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించు, వారి కుటుంబాలపై బరకత్ ప్రసాదించు, సిరి సంపదలను ప్రసాదించు, జ్ఞానాన్ని ప్రసాదించు. శైతాన్ యొక్క అన్ని రకాల కుట్రల నుంచి, కుతంత్రాల కుతంత్రాల నుంచి, కుయుక్తుల నుంచి, అన్ని రకాల ఒత్తిళ్ళ నుంచి, శైతాన్ యొక్క అన్ని రకాల ఒత్తిళ్ళ నుంచి మమ్మల్ని అందరినీ కాపాడమని వాళ్ళ నీతో దువా చేస్తున్నాం ఇన్షాల్లా, ఆమీన్.
షైతాన్ ఎన్నిసార్లు వీలైతే ఎన్నిసార్లు ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ రజీం, అల్లా కోసం నేను, అల్లా కోసం నేను, అల్లా కోసం నేను అని చెప్పి జిక్ర్ చేసుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకు అందరికీ ప్రసాదించమని వల్ల నీతో దువా చేస్తున్నాం. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.